వచ్చే ఎన్నికల్లో ఏలూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆళ్ల నాని భారీ మెజార్టీతో విజయం సాధించి ముఖ్యమంత్రిగా మళ్లీ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టాలని క్రైస్తవ సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. శ్రీరామ్ నగర్లోని క్యాంపు కార్యాలయంలో వైసీపీ ఏలూరు జిల్లా కార్యదర్శి పల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పాస్టర్స్ నాగిశెట్టి డానియల్, గుడిసేవ ప్రదీప్, సేరం సుందర్రావు, కావూరి సతీష్, గుంటూరు చంటిబాబు ప్రార్థనలో పాల్గొన్నారు.
ఎంతో ప్రహర్షించుచున్నాడు. అతని మనోభిష్టము నీవు సఫలం చేయుచున్నావు. అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థనను మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు. నువ్వు వారిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నువ్వు దయచేసి ఉన్నావు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలుగును. గౌరవ ప్రభావములు నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు. నిత్యము ఆశీర్వాద కావు. ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచుచున్నాడు. ప్రియులు ఆళ్ళ నాని గారి జీవితం నెరవేర్చునుగాక.
మీ నామం పక్షమున ప్రభా, మరి ప్రియులు, గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క ఏలూరు ఆయన పట్టణంలో ప్రభా వైఎస్ఆర్సీగా ఆళ్ల నాని గారు ప్రభా మరి గతించిన ఐదేళ్లలో గొప్ప విజయాన్ని మీరు ఇచ్చారు. అందుని బట్టి నీకు వందనాలు. మరొక్కసారి విజయం కోసం ఎదురు చూస్తూ ఉండగా నాయన విజయం ఇచ్చు దేవుడవు నీవని సెలవిచ్చావు. ఆ రీతిగా ప్రభా మీ కుమారులకు విజయమును మీరు అనుగ్రహింపజేసి, అలాగే ప్రభా మా ఆంధ్ర రాష్ట్రంలో ప్రభా మరి మీ కుమారులైన ప్రభా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ప్రభా ముఖ్యమంత్రి నాయన నీకు స్థానంలో మరొక్కసారి మీరు నిలబెట్టి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
అనుగ్రహించండి. ఎస్, నడిపించు. ఆమేన్.
మహోన్నతుడా, పరమందు ఆసీనుడైన ఒక నీకిష్టులైన వారికి భూమి మీద సమాధానమును కలుగు చేయదేవా, సకల చరాచర సృష్టికర్త, జగద్రక్షకుడా, ఇదిగో నాయన నుంచి ప్రజలకు నాయన నాయకుడిగా మీరు ఎన్నుకున్నారు. అందును బట్టి మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. మరొకసారి నాయన ఈ యొక్క నాయన ఏలూరు నాయన నిలబెట్టమని ప్రార్థిస్తూ ఉన్నాం.
అవును తండ్రి.
రాబోయేటువంటి నాయన మే పదమూడవ తారీఖు జరగనున్న ఎన్నికల్లో నాయన ఇదిగో తండ్రి మంచి ఘన విజయాన్ని మీరు అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు
గొప్ప విజయాన్ని
వందనాలు.
చెల్లించుకుంటున్నాం. ఇదిగో నాయన ఓటు వేస్తున్నటువంటి ఓటు నాయన ఆ యొక్క బూత్లోకి వెళ్ళినటువంటి ప్రతి వ్యక్తి యొక్క మనసుల్లో మీరు ప్రేరేపి
ప్రియులు ఆళ్ల నాని గారికి, గౌరవనీయులైన సీఎం జగన్ గారికి, వైఎస్ఆర్ పార్టీకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై గొప్ప విజయమును అనుగ్రహించి నిన్ను స్తుతించే భాగ్యం మీ బిడ్డలందరికీ మాకును అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్.
చేసి పెడతాం.